పిఠాపురంలో ప్రస్తుతం దేవాలయాలకి ట్రస్ట్ బోర్డులు వేయడం జరుగుతుందండి. అయితే మేము ప్రభుత్వానికి ముఖ్యంగా సూచన ఏంటంటే, తప్పకుండా హిందూ ధర్మాన్ని పాటించే వ్యక్తులను దేవాలయంలో మెంబర్స్ కింద కానీ చైర్మన్స్ కింద కానీ వేయండి. ఎట్టి పరిస్థితుల్లో నేర చరిత్రలో కానీ అన్య మతస్థులను కానీ దేవాలయంలో బోర్డు మెంబర్ల కింద వేయొద్దు. సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఇవన్నీ కూడా చూడాలి. ఎందుకంటే హిందూ సంఘాల యొక్క ఇంటిమేషన్ కూడా తీసుకుని వాళ్ళని కూడా సంప్రదించండి, ఎవరినైతే వేస్తే మంచిది. దేవాలయానికి వచ్చిన భక్తులను కూడా ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చెప్తున్నాం. ఇప్పటికే జై గణేష్ స్వామి ఆలయంలో మన ఇంద్రనగర్లో ఉన్న ఒక ప్రముఖమైన ఆధ్యాత్మికవేత్తకి ఇవ్వడం జరిగింది. ఆయన పొద్దున్నే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, పొద్దున్నే ఆయన దారిలో కనిపెడితే చాలా సంతోషంగా ఉందండి. జై గణేష్ ఆలయానికి నన్ను మెంబర్గా వేశారని చెప్పారు. నన్ను కూడా కొంతమంది పార్టీ తరపు నుంచి అడిగారు, ఏంటి ఇలాగా వేస్తున్న మెంబర్స్ని ఎవరన్నా ఉంటే మంచి వాళ్ళని, సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తులు, ఉన్నతమైన వ్యక్తులు ఉంటే చెప్పండి అని చెప్తే, నేను ఇంద్రనగర్లో ఉన్న ఒక ఒక గొప్ప వ్యక్తి పేరు ఇచ్చాను. ఆయన పొద్దున్న గుడికి వెళ్ళొచ్చి ఆయన అందరినీ కూడా పరిచయం చేశారంటే అక్కడ ఈయన మెంబర్గా ఉన్నారని చెప్పి చాలా సంతోషంగా ఉంది. అలాగే తప్పకుండా దేవాలయంలో నేర చరిత్ర ఉన్న వ్యక్తులు కానీ అన్యమతస్తుల వ్యక్తులు కానీ ఎట్టి పరిస్థితుల్లోనే వెయ్యరాదు. మేము మరీ మరీ తెలియజేస్తున్నాం. సనాతన ధర్మాన్ని కాపాడుతూ వచ్చిన భక్తులందరికీ కూడా వాళ్ళ సేవ చేసే విధంగా వాళ్ళకి మరింత దేవాలయానికి మరింత అభివృద్ధి కోసం బల దేవాలయం మరింత ఉన్నత స్థితికి ఉన్న వ్యక్తులనే దేవాలయంలో వెయ్యాలని చెప్పి మేము ప్రభుత్వానికి మరీ మరీ సూచిస్తున్నాం.